Welcome back to our channel Jaanu's kitchen world. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఒక ఇన్స్టెంట్ స్నాక్ ఐటమ్. బియ్యం పిండితో ఇలా చెకోడీలు చేసుకుంటే గుల్లగా కరకరలాడుతూ పిల్లల స్నాక్ బాక్స్లోకైనా ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయినా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. మరి ఈ చకోడీలు గుల్లగా కరకరలాడుతూ రావాలంటే పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, ఒకటి తుంపి చూపిస్తున్నాను ఎంత క్రంచీగా వచ్చాయో. ఈ రెసిపీ కోసం వెడల్పుగా ఉండే ఒక బౌల్ని తీసుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టుకొని జల్లెడలోకి మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. మూడు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. ఇప్పుడు బియ్యం పిండి శనగపిండి మొత్తాన్ని జల్లించుకోండి. మనం మిల్లాడిస్తాం కదండి, ఎక్కడైనా చిన్న చిన్న తరకేమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినట్లుగా ఉప్పు, కారం, పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు వాము, రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. వాము నువ్వులు అనేవి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటాయండి. ఇవన్నీ పిండిలో కలిసేలాగా ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోండి. పిండిలో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్ని కానీ నెయ్యిని కానీ ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి మనం చెయ్యి పెట్టకుండా గెరటితోనే ఒకసారి పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం చెయ్యి పెట్టగలిగినంత వేడున్నప్పుడు ఇప్పుడు గెరిట తీసేసి చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, పిండిని ఇలా ముద్దలాగా చుడితే ముద్ద నిలబడాలి. అట్లా అయితే మనం వేసుకున్న ఆయిల్ సరిపోయినట్టు, లేదంటే ఇంకొంచెం యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోండి. పిండికి ముందుగానే ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ పట్టించడం వల్ల మనం వేసుకునే చెకోడీలు అనేవి చాలా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా గోరువెచ్చటి వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది సాఫ్ట్ చపాతీ ముద్దలా అయ్యే వరకు కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఈ విధంగా ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని స్టార్ షేప్ ఉన్న ప్లేట్ని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జంతికల గొట్టానికి ఆయిల్ రాసుకొని కొద్ది కొద్దిగా పిండిని ఈ జంతికల గొట్టంలోకి కూర్చుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ పేజ్ని విజిట్ చేసి రెసిపీస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా దాని మీద ఒక క్లాత్తో కానీ ఒక బౌల్తో కానీ కవర్ చేసి ఉంచండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసి మనకు నచ్చిన షేప్లో చెకోడీల్ని ఒత్తుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు ఎంత సైజు చెకోడీలు కావాలంటే అంత సైజులో ఒత్తుకోవాలి. ఇక్కడ నేను పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడం కోసమని చక్కగా మీడియం సైజులో ఒత్తుకుంటున్నాను. చూసారా, ఇలా ఒక్కొక్క చెకోడీ చేతికి ఇచ్చినా కూడా ఈజీగా తినేస్తారనమాట. స్నాక్ బాక్స్లో కూడా పెట్టడం సులువుగా ఉంటుంది. అందుకని నేను మీడియం సైజులో చెకోడీలను ఒత్తుకుంటున్నాను.
ఇలా మనకి ఒక వాయికి ఎన్ని చకోడీలు అయితే పడతాయో అన్ని చకోడీల్ని ఇలా పాలిథిన్ కవర్ మీద ఒత్తుకొని రెడీ చేసుకోవాలి. మీకు చూపించడం కోసమని నిదానంగా ఒత్తి చూపించానండి. ఇవి ఒత్తుకోవడం చాలా సులువుగా అయిపోతాయి, పెద్ద టైం కూడా తీసుకోవు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కాగిందో లేదో ఒకసారి ఒక చిన్న పిండి ముద్దని వేసుకుని చూడండి. ఆయిల్ పర్ఫెక్ట్గా హీట్ అయ్యింది అంటే మనం వేసుకున్న పిండి ముద్ద అదిగో ఆ విధంగా పైకి తేలుతుందనమాట. ఇప్పుడు మనం చేసుకున్న చకోడీల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని చకోడీలు అయితే పడతాయో అన్ని చకోడీల్ని వేసుకోవాలి. చకోడీలు ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఒకదాని పక్కన ఒకటి మన ఆయిల్కి సరిపడినన్ని చకోడీల్ని వేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చకోడీలు ఫ్రై అవుతున్నప్పుడు నురగొస్తుంది కదండి, మనకి చకోడీలు ఫ్రై అయిపోయిన తర్వాత చకోడీలు చుట్టూ నురగ రావడం తగ్గిపోతుంది. ఇలా అయింది అంటే మనకి చకోడీలు ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు స్ట్రైనర్ సహాయంతో తీసుకొని రెండుసార్లు అలా ట్యాప్ చేశారు అంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా వడిలిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా చకోడీల్ని రెడీ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చూపించే ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ మీ ముందుకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching.